నీలాంటి నీ అంతల్ని రాయ్, నీలాంటి నీ అంతల్ని ఎంతమంది చూసినా. ఎందుకు చెప్తున్నంటే మిత్రులారా, వాస్తవమే కదా, ఇది వాస్తవమే కదా. కానీ వాస్తవమే, తెలంగాణ నాయకులు అనేక మంది కబ్జాలు చేసి ఉన్నారు. నిజంగా అక్కడ కూడా కబ్జాలు చేస్తారేమో అని అన్నారు కావచ్చు, దాంట్లో తప్పే ఉంది. అనిరుద్ రెడ్డి అనిరుద్ రెడ్డి గారు, మీరు మాట్లాడుతూ, మీరు ఇలా ఇవాళ నాతో సహచరి ఉద్యమకారి కత్తి సైదులు గారు ఉన్నారు. నేను ఈ పదిహేను ఏళ్లలో మీకు ఎక్కడ ఉద్యమం చేసింది నేనైతే చూడలే మిత్రులారా. ఎమ్మెల్యే అనిరుద్ రెడ్డి గారికి నేను చెప్తున్నా, ఎందుకంటే తెలంగాణ ఉద్యమంలో లాఠీలు, తూటాలు, జైళ్ళ గోడల పైన ముద్దాడిన వాళ్ళం మేము, వందల కేసులు వేసుకున్న వాళ్ళం మేము. ఇవాళ పవన్ కళ్యాణ్ గారి గురించి ఎందుకు వచ్చినా అంటే నీతి, నిజాయితీ, ధర్మం ఉంది కాబట్టి పవన్ కళ్యాణ్ తో నడుస్తున్నాం. లేకపోతే నా తోటోళ్ళు ఎమ్మెల్యేలు అయినరు, ఎంపీలు అయినరు, చైర్మన్లు కూడా తీసుకున్నారు. ఇక నేను మళ్ళీ ఇగో గిట్నే స్టేజ్ల పైన మాట్లాడతాను. ఎందుకు? నిజాయితీ, నిబద్ధత గల. దీంట్లో నేను రెండు విషయాలు చెప్పదలుచుకున్నాను మిత్రులు, మీరు ఎక్కడ సంకోచించకండి. నేను మొన్న పార్టీ ఆఫీస్ దగ్గర మాత్రం మీటింగ్ పెట్టినప్పుడు పవన్ కళ్యాణ్ అన్నగారితో నేను మాట్లాడినప్పుడు స్వయాన మాటలు ఇది గుర్తుపెట్టుకోండి. నేను మీకు ఒకటి గుర్తు చేస్తున్నాను. ప్రసన్న కుమార్ అనే ఒక వ్యక్తి మీకు తెలుసా? ఫేస్బుక్ లలో పోస్టులు చేస్తూ ఉంటాడు. తనని పిలిచి డైరెక్టర్ ఇచ్చిన గొప్ప వ్యక్తి బై పవన్ కళ్యాణ్. ఏ సాంప్రదాయ రాజకీయ పార్టీలైనా మీరు ఎక్కడైనా చూడండి, అంత గొప్ప మనిషి ఎక్కడ ఎవరికి లేదు. ఆలోచించండి. ఇవాళ మీకు ఇవాళ గొప్ప అవకాశం వచ్చింది ఎన్నికల విషయంలో, సర్పంచ్ ఎన్నికల విషయంలో. మనకు ఆడ గుర్తులు ఉండవు కావచ్చు, కాకపోను. ఇవాళ స్టేట్ నాయకులు అక్కడ రాకపోవచ్చు కాక గాను, ఇవాళ లేకపోతే ఇక్కడున్న నాయకులు రాకపోయినా కానీ మీరు బలంగా నిలబడ్డారు. ఎందుకంటే ఏకైక ఫోటో పవన్ కళ్యాణ్ మాత్రమే మిత్రులారా. నిక్కమోడిగా లేకపోతే మొక్క వంగనట్టుగా ఇక్కడ మీకు నేను వచ్చినప్పటి నుంచి చూస్తున్నా, ఇక్కడ మీకు నీళ్లు లేకపోయినా మీరు వచ్చి కూర్చున్నారు. మీకు ఇక్కడ ఎవరైనా పెట్రోల్ ఖర్చులకు ఇచ్చిండ్రా? పెట్రోల్ ఖర్చులు ఇచ్చేటోడు లేడు, భోజనాలు పెట్టేటోడు లేడు, నీళ్లు ఇచ్చేటోడు లేడు. అయినా కానీ మనం ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారి ఆశయాలను, ఆశయ సిద్ధాంతాలను, భావజాలాన్ని బలంగా తీసుకుపోతారే. మేము ఇవాళ ఇక్కడ ఉన్నాం, మీరు కూడా మీ మీ గ్రామాలల్లా నాయకుల లెక్క నిలబడండి. ప్రతిదీ ఎక్స్పీరియన్స్ లెక్క వస్తుంది. వాడు మీ పైన చిన్న చిన్న కేసులు వేయచ్చు గాక ఏం చేస్తారా భయ్, నా పైన నూట యాభై కేసులు అయినాయి, పోయినాం వచ్చినాం, ఇక మళ్ళీ పవన్ అన్న పార్టీలు ఉన్నాం.
మొన్న నాకు ఎందుకంటే లిల్లీ పుట్టన్న గురించి ఎవరు మాట్లాడు, ఇది మళ్ళీ నేను మళ్ళీ చెప్తానా, ఇది నేనల్లే, ఇది నేనన్న మాట కాదు, వేరే వాళ్ళు అన్నారు అన్న మాట నేను చెప్తున్నా, పేరు అవసరం లేదు బ్రదర్, అందరికీ తెలుసు. తెలంగాణలో బాగా బ్రహ్మాండంగా వచ్చిండ్రు. తెలంగాణలో యాస భాషతో పాటు ప్రజలను ఒకసారి ఇస్తే గుండెలలో పెట్టుకునేటోళ్ళు వాళ్ళందరికీ తెలుసు. కాబట్టి అన్న గౌరవనీయులు, మీరు చేసే కబ్జాలు తెలుసు, మీకు లక్షల కోట్ల రూపాయలు ఎక్కడి నుంచో వచ్చినా తెలుసు, మీ ఇంజనీరింగ్ కాలేజీలు, మీ ఫార్మాసిటీ కాలేజీలు, మీ ఇంటర్మీడియట్ కాలేజీలు, లేకపోతే ఎక్కడ ఏమేమి కాంట్రాక్టులు తీసుకుంటున్నారో ఇవన్నీ ఇప్పటి నుంచి బయట పెడతా. మొన్నటిదాకా ఎలక్షన్స్ అయిపోయినాయి కదా, అప్పటి నుంచి నేను ఉధృతంగా కొట్టాలి. ఇప్పుడు చూసుకో robo two point O start అవుతుంది ఇప్పటి నుంచి. రెండు సంవత్సరాలు వచ్చినాయి కదా రేవంత్ అన్నకు, గౌరవనీయులైన రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి రెండు సంవత్సరాలు అయింది కదా. విద్యా సంస్థల పైన కావచ్చు, లేకపోతే ప్రజా సమస్యల పైన కావచ్చు, లేకపోతే స్థానిక సమస్యల పైన కావచ్చు, ఎవరికి తగ్గదులే, తొడగొడుతూ ముందుకు అడుగుదాం. మనం మనం ఎవరిని తింటలేం, మనం ఎవరి గురించి గుంజుకుంటలేం, ఏ తప్పు చేసేటోళ్ళం కాదు మనం. ఎందుకంటే నీతి నిజాయితీ నిబద్ధత గల పవన్ కళ్యాణ్ గారితో ఉన్నాం కాబట్టి మనం ఈ విధంగా ఉన్నాం, ఎవ్వరికి భయపడలేదు. జిహెచ్ఎంసీ ఎన్నికలు వస్తున్నాయి, ఆ జిహెచ్ఎంసీ ఎన్నికల్లో సత్తా చూద్దాం. డెఫినెట్గా చెప్తున్నా, ఎన్ని ఓట్లు వస్తే అన్ని ఓట్లు రాని. కాన్షీరామ్ లాంటి వాళ్ళు ఓడిపోయినరు, అంబేద్కర్ లాంటి వాళ్ళు ఓడిపోయినరు ప్రజాక్షేత్రంలో. మనం ఎంత కొట్లాడదాం, ప్రయత్నిస్తాం, ప్రయత్నిస్తే పోలేనుంది. దీనమ్మ బానిస బానిస సంఖ్యలు తప్పిస్తే. నేను ఇవన్నీ నేను ఇంత డెప్త్గా ఎందుకు చెప్తున్నానంటే, రాజకీయం చేస్తున్నాం మనం, రాజకీయ పార్టీ మనం, గుర్తు పెట్టుకోండి. ఎదుటోడు వచ్చి నీ పైన భుజాల మీద నీ భుజాల పైన చేతులు పెడితే వాడు అబ్బో అన్న వచ్చిండ్రు భయ్, వాడు వచ్చి మన పైన చేయి పెట్టిండు, అట్లాంటి వాళ్ళం కాదు. ఆని భుజం వేసిన వెనుక ఏమి దాగుందో కనిపెట్టడమే జనసేన, జనసేన వీరుల లక్ష్యం మిత్రులారా. పాత రోజులు కాదు ఇవి, పాత రోజులు పోయినాయి. నూతన ఉత్సాహం, కొత్త ఉత్సాహం, ఉరకలెత్తించే ఉత్సాహం. ప్రతిదీ చెప్తున్నా, లెస్సన్ లెక్క చెప్తున్నా. ఎందుకంటే ఈ స్టేజ్ల పైన మనం ఆచితూచి మనం మాట్లాడుతూ మనం అడప దడప మనం కలుసుకొని ఉంటాం. ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారికి కావాల్సిందే మీలాంటి రక్తం రా నాయనా, మీలాంటి వాళ్ళు కావాలి, ఇలాంటి అక్కలు లాంటి వాళ్ళు కావాలి. కాబట్టి జిహెచ్ఎంసీ ఎన్నికలు రాబోతున్నాయి, అండ్ నెక్స్ట్ కొత్త కొత్త కమిటీలు కూడా పెట్టబోతున్నారు. కాబట్టి ఈ జిహెచ్ఎంసీ ఎన్నికలతో పాటు ప్రధానంగా క్రియాశీలక సభ్యత్వాలు కూడా ఒక నెల తర్వాత ఇప్పుడే మహేందర్ అన్న గారు చెప్పినట్టు పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, జై తెలంగాణ, తెలంగాణ మన వీరులకు జోహార్, తెలంగాణ మన వీరులకు.